ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని పెద్దలు ఊరికే అనలేదు. ఇక తనూజ విషయంలో అది క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది. biggboss సీజన్ 9 లైవ్లో నిన్న దివ్య చేసిన పనికి తనూజ ఇండైరెక్ట్గా క్లాస్ పీకనే పీకుతూ ఒక మంచి సజెషన్ కూడా ఇచ్చింది దివ్యకు. ఇంతకీ ఏం జరిగింది అంటే, తనూజ రాణిగా మారిన తర్వాత, అదే క్యాప్టెన్ అయిన తర్వాత అన్నం తింటూ ఉంటుంది. అదే దగ్గర తనూజ దగ్గరికి దివ్య వస్తుందన్నమాట. ఫుడ్ పట్టుకొని వచ్చి చైర్ పైన కూర్చొని కాళ్ళ పైన కాళ్ళు వేసుకుని చెప్పులతో అన్నం తింటూ ఉంటుంది. ఇక ఇంతలో తనూజ తన కాళ్ళ దగ్గర కూర్చొని ఉండడంతో ఇలా చెప్తుంది, దివ్య మనం అన్నం తినేటప్పుడు చెప్పులు వేసుకొని తినకూడదుమా, చెప్పులు తీసి పక్కన పెట్టేసి తిను, అలా కాళ్ళ మీద కాళ్ళు కూడా వేసుకోకూడదు, కావాలంటే కాళ్ళు ఫోల్డ్ చేసుకొని తినొచ్చు అని చెప్తుంది తనూజ. అప్పుడు దివ్య అంటుంది, ఏమోనబ్బా నాకు ఇవన్నీ సెంటిమెంట్స్ అయితే పెద్దగా లేవు అంటే, ఇవి సెంటిమెంట్స్ కాదు, కొన్ని ఉంటాయి, మనం తినేటప్పుడు ఫుడ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అని తనూజ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే దివ్య అంటుంది, నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా డాక్టర్స్తో కూర్చొని ఇలానే చైర్ పైన తింటాం కదా, అప్పుడు చెప్పులు వేసుకొని ఇలానే తింటాను, కాళ్ళపైన కాలు వేసుకొని, నాకు అదే అలవాటు అయిపోయిందిలే, లైట్ తీసుకో, ఇవన్నీ నేనేం పట్టించుకోను అని దివ్య అనేసరికి, అది మన ప్రొఫెషన్లో ఉన్నప్పుడు అది వేరు, అక్కడంటే కుదరదు కాబట్టి పాటిస్తాం, కానీ ఇక్కడంటే మనం ఇల్లులా ఉంటున్నాం కదా, సో ఈ ఇంట్లోని మనం తినేటప్పుడు కొంచెం నీట్గా తింటే బాగుంటుంది అని చెప్పాను, అంతే మరి నీ ఇష్టం అని అనేసరికి, సరేలే కానీ నీ టాస్క్ చాలా బాగా ఆడావు తనూజ అని ఇక టాపిక్ని డైవర్ట్ చేస్తుంది ఎవరు, దివ్య. అవునా thank you అని తనూజ చెప్పేసరికి, అంతసేపు హోల్డ్ చేసావు, అసలు నిఖిల్ కూడా చేయలేకపోయాడు, నువ్వు బాగా చేసావు అని దివ్య అనేసరికి, అవును నాకు కూడా చాలా పెయిన్ అనిపించింది, కాకపోతే నేను ఎలా అయినా సరే గేమ్ ఆడాలని డిసైడ్ అయిపోయాను, ఎందుకంటే ప్రతిసారి అందరూ నన్ను సింపతి గేమ్ సింపతి గేమ్ అని చెప్పి టార్గెట్ చేస్తున్నారు, అది నాకు నచ్చట్లేదు, సపోర్టింగ్ టాస్క్ అయితేనే తనూజ విన్ అవుతుంది, సపోర్టింగ్ టాస్క్ ఉంటేనే తనూజ క్యాప్టెన్ అవుతుంది అని అందరూ ఫిక్స్ అయ్యారు, అలా నాకు అందరూ సపోర్ట్ చేయట్లేదు, సపోర్టింగ్ టాస్క్ రాకూడదు అని నేనైతే డిసైడ్ అయిపోయి ఉన్నాను ఈసారి, ఎందుకంటే టాస్క్ ఇస్తే నేను ఆడి క్యాప్టెన్ అవుతాను, ఎందుకంటే సపోర్టింగ్లో నాకు ఎవరు సపోర్ట్ రాదు హౌస్లో, నువ్వు చూసావు కదా అని ఇండైరెక్ట్గా దివ్యకు వేయకని కౌంటర్ వేసిందనమాట. అంటే సపోర్టింగ్ టాస్క్ ఉంటే దివ్య కూడా లాస్ట్ టైం తీసి పడేసింది కదా, సో అదే విషయం పైన నేను సింపతి గేమ్ ఆడట్లేదు, టాస్క్ ఆడి గెలవగలను, నేను టాస్క్లో ఆడలేను అనే వాళ్ళకి బుద్ధి చెప్పాను అన్నట్టుగా ఇండైరెక్ట్గా దివ్యకైతే గట్టి కౌంటర్ ఇచ్చింది. అయితే తనుజ క్యాప్టెన్ అయినా సరే ఇంట్లో వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇచ్చింది, అందరూ చెప్పిన వాటిని యాక్సెప్ట్ చేసింది. నైట్ డిస్కషన్ జరిగింది. ఇక లివింగ్ ఏరియాలో కూర్చొని చెప్పిన వాళ్ళకి కొంతమందికి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది, కొంతమందికి దండం పెట్టింది, నీకు నచ్చింది చెయ్యండి, నేనేది మీకు ఫోర్స్ చెయ్యను, మీరు నచ్చినట్టుగా చేసి అందరూ సరిపోయేటట్టుగా ఫుడ్ తినండి, అందరూ హ్యాపీగా ఉండండి అన్నట్టుగానే చెప్పిందనమాట. సో ఇక్కడి నుంచి ఎవరు తనుజ సింపతి గేమ్ ఆడుతుందనా, ఫిజికల్ టాస్క్లు ఆడలేదనా, ఇవన్నీ మాటలు అయితే ఖచ్చితంగా తనుజాని అనలేరు, ఎందుకంటే తను నిఖిల్ అలానే రీతు టఫెస్ట్ కాంపిటీషన్స్తో ఆడి గెలిచింది కాబట్టి, క్వీన్ అయింది కాబట్టి. ఇక దివ్యకి గట్టిగానే నోరు మూయించింది తనుజ. తనుజ మంచి చెప్తూనే క్లాస్ ఇస్తూనే సైలెంట్ వేలోనే ఇవ్వాల్సిన కౌంటర్ అయితే దివ్యకి ఇచ్చింది అని నాకు అనిపించింది. అండ్ తన టాస్క్ ఆడిన విధానం కానీ క్యాప్టెన్ అవ్వడానికి మాత్రం 100% వర్త్ అనిపించింది తనూజ టాస్క్. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.